Hello everyone, welcome back to my channel Harithas home food. So ఈరోజు మన వీడియోలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా ఎంతో టేస్టీగా చామదుంప ఆనపకాయ పులుసు ఎలా చేయాలో దాని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా కుక్కర్లో ఒక పావు కేజీ చామదుంపలను తీసుకొని వాటిలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అంతా పోయేంత వరకు మనం వాటిని మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపుని అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని కొంచెం అవి మునిగేంత వరకు మనం 2 విజిల్స్ వరకు కుక్కర్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ 3 పెద్ద సైజు టమాటాలను తీసుకుంటున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ యాడ్ చేయట్లేదు కాబట్టి. అలాగే 4 పచ్చిమిర్చి, కొంచెం చిన్న ముక్క ఆనపకాయ కూడా తీసుకుంటున్నాను.
అలాగే
అలాగే చిన్న సైజు నిమ్మకాయను కూడా ముందుగానే వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోని గాలంతా పోయిన తర్వాత నేను చూపించే విధంగా చామదుంపల పైన ఉన్న తొక్కని తీసేయాలన్నమాట. ఇలా ఈజీగా ట్యాప్ చేస్తే వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వాటిని మనం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి.
ఆవాలు,
జీలకర్ర, మెంతులు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కోసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. మనం ఆనియన్ యూజ్ చేయట్లేదు కాబట్టి టమాటాలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. చూసారు కదా, టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము ఒలిచి పెట్టుకున్న చామదుంపల్ని అలాగే ఆనపకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని అవి కొంచెం మగ్గేంత వరకు కుక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కొంచెం కల్లుప్పుని యాడ్ చేసుకోండి.
పులుసుల
పులుసులకన్నా ఏ కర్రీకైనా సరే కల్లుప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి, కారం అనమాట. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేయాలి. మాడిపోకుండా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ అటు ఇటు కలుపుతూ కుక్ చేసుకుంటూ ఉండాలండి. 1 మినిట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో యాడ్ చేసుకొని మన పులుసు కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఒక టీ గ్లాస్ అంత వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత ముక్కలకి పులుసు పట్టేలా బాగా మిక్స్ చేయాలి. అలాగే చిన్న సైజు బెల్లం యాడ్ చేయండి. బెల్లం యాడ్ చేయడం వల్ల మంచి అరోమా అనేది టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది.
అలాగే
అలాగే కొంచెం కొత్తిమీర ఆకును కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టేసి మూత పెడుతూ మరిగించండి. చూసారు కదా, పులుసు అయితే మరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఫ్లేమ్ని అలాగే సిమ్లో ఉంచి మూత పెడుతూ మరిగించండి. ఈ విధంగా మరిగిన తర్వాత మూత తీసి గరిటెతో అటు ఇటు కలుపుతూ ఉండాలి, లేకపోతే పులుసు అనేది అడుగంటిపోతుంది అనమాట. ఇప్పుడు మూత తీసి చూసారు కదా, ఆయిల్ అనేది అంచుల వెంట ఎలాగ తేలుతుందో అలా తేలేంత వరకు మనం ఆనపకాయ ముక్క అనేది బాగా కుక్ అయ్యేంత వరకు మనము మరిగించుకోవాలి.
మనం
చామదుంపలు ముందుగానే కుక్ చేసాం కాబట్టి పర్వాలేదు, ఆనపకాయ ముక్కల్ని మంచి ఈ విధంగా పులుసు అంతా దగ్గర పడిన తర్వాత వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే.
అంతే.
తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అలాగే.
అలాగే ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.